Hi hello guys, welcome to my new YouTube channel Mr Roy 0K. So ఇది మన కొత్త యూట్యూబ్ ఛానల్ అనమాట. ఇంక నుంచి వీడియోస్ దీంట్లోనే డైలీ వస్తూ ఉంటాయి. సో ఈ వీడియో అయితే ఎప్పుడో తీయాల్సింది గైస్, కొంచెం ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల తీయలేకపోయాను. మా మమ్మీకి దాదాపు 1 మంత్ హాస్పిటల్స్ తిప్పడానికి అయిపోయింది, హాస్పిటల్స్లోనే ఉన్నాము. అండ్ రాగానే నాకైతే మళ్ళీ వన్ వీక్ వరకు ఫీవర్ తగిలేసింది. సో ఇప్పుడైంది ఈ వీడియో తీయడానికి తొందరగా. సో మెయిన్ మ్యాటర్కి వచ్చేస్తే ల్యాక్ చేయకుండా అందరూ క్లారిటీ క్లారిటీ అని అడుగుతున్నారు కాబట్టి సో మేమైతే చాలా క్లారిటీగా ఉన్నాం. సో ఆ క్లారిటీ మీకు కూడా ఇవ్వాలి కాబట్టి చెప్తున్నాను. అనవసరంగా మీరు మాత్రం కాంట్రవర్సీ చేయొద్దు గైస్, ఎందుకంటే మేమిద్దరం కలిసి మ్యూచువల్గా తీసుకున్న డిసిషన్ ఇది. నాకు తెలుసు మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి, కాకపోతే కొంతమంది ఉంటారు కదా కాంట్రవర్సీ చేయడానికే పుట్టుంటారు, ఏం చెప్పినా సరే కాంట్రవర్సీ క్రియేట్ చేస్తారు, దానికోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకైతే చెప్పాలి, అందుకనే చెప్పేస్తున్నా. ఆ డిసిషన్ ఏంటి అన్నది ఇప్పటి వరకు నేను కపుల్ వీడియోస్లో నన్ను చూసుంటారు, కపుల్తోనే చేస్తూ ఉంటాను. ఇంక నుంచి అయితే సింగిల్గానే వీడియోస్ వస్తాయి. అండ్ నా లైఫ్లో అయితే ఇంకా ఎవరూ లేరు కపుల్ అనేది, నేను సింగిలే గైస్. అండ్ ఎందుకు ఈ డిసిషన్ తీసుకున్నానంటే మీకు తెలుసు, రిలేషన్ అన్నాక ప్రతిసారి సిచ్యువేషన్స్ ఒకేలా ఉండవు, సిచ్యువేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో అలానే నా రిలేషన్లో కూడా చేంజ్ అయ్యాయి. సో అందుకని చెప్పేసి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, due to some personal reasons and some family problems వల్ల మేము ఈ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. సో నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, ఎవరు ఎవరిని చీట్ చేయలేదు. సో మీరు ఇప్పటి వరకు కపుల్ని ఎలా సపోర్ట్ చేస్తూ ఉన్నారో ఇలానే సపరేట్గా ఉన్నప్పుడు కూడా ఇద్దరిని సపరేట్గా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంక నుంచి సింగిల్ గైస్, సింగిల్గానే వీడియోస్ వస్తాయి. ఇదే క్లారిటీ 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 అన్నారు కాబట్టి ఇంకా couple no more couple, only single videos. ఆ రీజన్స్ మీకు చెప్పొచ్చు గైస్, కాకపోతే మీకు చెప్తే ఒకరు తప్పు అనుకోవచ్చు, ఒకరు రైట్ అయి ఉండొచ్చు. అఫ్ కోర్స్ ఒకరు రాంగ్ అయితే ఒకరు రైట్ అవుతారు. సో అది నేను మీకు ఆ ఛాన్స్ ఇవ్వాలనుకోవట్లేదు. సో ఇద్దరం మ్యూచువల్గా డిసిషన్ తీసుకున్నాము, ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ మీద ఉన్నాము, ఎవరు ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. నేను ఆపోజిట్ పర్సన్ని బ్లేమ్ చేయట్లేదు, ఆపోజిట్ పర్సన్ కూడా నన్ను బ్లేమ్ చేయట్లేదు, ఎవరు ఎవరిని చీట్ చేయట్లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరు ఎవరిని చీట్ చేయలేదు, ఎవరిని బ్లేమ్ చేయాలని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేయట్లేదు, ఓకేనా? ఎందుకు ఇప్పుడు మూవ్ ఆన్ అవ్వాలి, ఎందుకు సింగిల్గానే వీడియోస్ తీయాలి అంటే, వీడియోస్ తీయకపోవచ్చు, కాకపోతే లైఫ్లో ఇది ఒక ఫేస్ అని నాకు కూడా ఈ మధ్య తెలిసింది గైస్. లైఫ్లో ఇది ఒక పార్ట్ అనమాట. సో నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది ఇండిపెండెంట్గా ఉండాలని కూడా. సో లైఫ్లో ఎవరికి కూడా అప్పర్ హ్యాండ్ ఎవరికి ఇవ్వదు గైస్. మెయిన్గా రిలేషన్లో అప్పర్ హ్యాండ్ నాదే ఉండాలని చెప్పేసి ఎప్పుడు కోరుకోవద్దు, ఎందుకంటే దానివల్ల ఏమీ రాదు గైస్, రిలేషన్ అనేది ఉండదన్నమాట. అప్పర్ హ్యాండ్ నాదే ఉండాలనుకుంటే ఒక గొడవ జరిగినా సరే, ఏదైనా మాట ఏదైనా డిసిషన్ తీసుకోవాలన్నా సరే అప్పర్ హ్యాండ్ నాదే అయ్యి ఉండాలి అని అనుకుంటే ఇంకా రిలేషన్ ఉండదు. అండ్ ఆ మనిషికి కాన్ఫిడెన్స్ అనేది చచ్చిపోతుంది అనమాట. దేంట్లో కూడా క్రెడిట్స్ దొరకవు. అండ్ అంత బాగున్నంత వరకు బాగానే ఉంటుంది గైస్. ఎప్పుడైతే కష్టాలు వస్తాయో కష్టాలు వస్తాయి, మంచి చెడు అనేది నాకు కామనే దేంట్లో అయినా సరే. అంతా మంచిగా ఉన్నప్పుడు ఏవి గుర్తుకు రావు. ఈ అప్పర్ హ్యాండ్ ఎవరిదైతే ఉంటుందో వాళ్ళైతే అంతా మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది. ఎప్పుడైతే కష్టాలు వచ్చేస్తాయో అప్పుడు ఆపోజిట్ పర్సన్ మీద అన్నీ నెట్టేస్తారు అనమాట. సో ఎప్పుడు అలా ఉండొద్దు. నేను ఇచ్చే ఏకైక ఒక సజెషన్ అనుకోండి రిలేషన్లో ఉన్న వాళ్ళకి. సో నేను ఇచ్చేంత పెద్దోడిని కాదు, ఎందుకంటే నా రిలేషనే నేను నిలబెట్టుకోలేకపోయినా. ఇండిపెండెంట్గా ఉండండి, ఎప్పుడు ఒకరి మీద డిపెండ్ అవ్వద్దు. మనం డిపెండ్ అవుతున్నాం అని అనుకోము, కాకపోతే మనతో పాటు ఉన్నారు కదా పర్సన్, సో వాళ్ళతో పాటు గ్రో అవుదాం అనుకుంటాము. సో గ్రో అవుతున్నప్పుడు చాలా ఎగుదిగుళ్ళు వస్తాయన్నమాట. ఆ ఎగుదిగుల్లో ఇద్దరిది ఎంత హ్యాండ్ ఉందో కష్టాల్లో కూడా అంతే హ్యాండ్ ఉండాలి. సో ఎప్పుడు కష్టాలు వస్తే నా వల్ల, సారీ, కష్టాలు వస్తే ఆపోజిట్ పర్సన్ వల్ల అని చెప్పేసి అతని మీద నెట్టేయొద్దు. సో ఏది వచ్చినా సరే స్టాండ్ తీసుకోండి, అలా ఉంటేనే రిలేషన్లోకి వెళ్ళండి, రిలేషన్ అప్పుడే బాగా హెల్తీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నాకు కొన్ని కామెంట్స్ వస్తున్నాయి కదా, సో ఆ కామెంట్స్కి రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎందుకు ఇస్తున్నాను అంటే అది కూడా ఇవ్వకపోతే నా చేతకాంతనంలా అయిపోతుంది అండ్ నేనే తప్పు చేసినట్టు అయిపోతుంది అనమాట. నన్నే బ్లేమ్ చేస్తున్నారు. సో నేను ఇప్పుడు దాన్ని డిఫెండ్ చేసుకోబోయి వేరే వాళ్ళని బ్లేమ్ చేయాలని కాదు, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, నన్ను నేను డిఫెండ్ చేసుకున్నా. ఎవరైతే కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళకి కొంతమందికి ఆన్సర్ ఇద్దాం గైస్, ఓకేనా? 7696 అంట మిస్టర్ రాయ్ 0K అని నన్ను మెన్షన్ చేసి, ఛీ సిగ్గులేదా వెదవలాగా మారిపోయావు, ఏం వీడియో చేస్తావు నువ్వు, అమ్మాయిల్ని చీట్ చేసింది కాక మీరంతా వెదవలు, అబ్బాయిలు అమ్మాయిల్ని యూజ్ చేసుకొని వదిలేస్తారు, సోది చెప్పకు, నీపై ఉన్న రెస్పెక్ట్ మొత్తం పోయింది. ఓకే, సో అమ్మాయిని చీట్ చేసింది కాక ఏం వీడియో చేస్తావు అని అడుగుతున్నావు కదా. సో నేను చీట్ చేసినట్టు మీకు ఎవరైనా చెప్పారా? లేకపోతే నా రిలేషన్లో ఉన్న ఆపోజిట్ పర్సన్ వచ్చేసి మీకు ఎవరైనా చెప్పారా? లేకపోతే నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? నువ్వు డైరెక్ట్గా రా, వచ్చి నువ్వు నా దగ్గరికి రా, నా దగ్గరికి వస్తే నేను తీసుకుపోతా ఆపోజిట్ పర్సన్ దగ్గరికి, లేకపోతే నీకు ఎవరి దగ్గరికి తీసుకెళ్ళమంటే అక్కడికి తీసుకెళ్తా. అక్కడ తీసుకెళ్ళాక అక్కడ ఆపోజిట్ పర్సన్ కానీ నా తప్పు ఏదైనా ఉంది అంటే అప్పుడు నువ్వు నన్ను కూర్చోబెట్టి ఎన్ని మాటలు అన్నా సరే నేను పడతా. తెలియకుండా నువ్వు ఎలా మాటలు చెప్పేస్తావు? ఇష్యూ ఏం చేయాలి, నోరు ఉంది కదా అని చెప్పేసి నోటికి ఎంత వస్తే అంత చెప్పేయడమేనా చెప్పు? ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు నేను చేశానా లేదా అనేది కూడా తెలియదు. తెలియకుండా ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి రిలేషన్ బ్రేక్ అయింది అంటే అబ్బాయిదే తప్పు అయి ఉంటుందా? నేను అమ్మాయి తప్పు ఉంటుంది అని చెప్పట్లేదు. అసలు రిలేషన్లో ఏం జరుగుతుంది అనేది అటు 2 పర్సన్స్కే తెలుస్తుంది, రిలేషన్లో ఉన్న 2 పర్సన్స్కే తెలుస్తుంది కదా. సో ఉంటే ఒకవేళ ఆపోజిట్ పర్సన్ నీకు ఎవరైనా చెప్పారా, లేకపోతే నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా?
నేను ఎవరితో అయినా వేరే అమ్మాయితో కలిసి తిరుక్కుంటూ ఈ అమ్మాయిని చీట్ చేసినట్టు నీ దగ్గర ఏమైనా ఉందా? లేకపోతే ఈ అమ్మాయితో సోది మాటలు చెప్పేసి ఏదైనా చేసి వదిలేసినట్టు నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? నీకు ఎవరైనా చెప్పారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపోజిట్ పర్సన్కే లేనిది నీకెందుకు? ఫస్ట్ నువ్వు తిట్టు, నేను కాదనట్లేదు. నేను నిజంగా చీట్ చేస్తుంటే నువ్వు నన్ను వచ్చి తిట్టు, కొట్టు, నేను పడతా. ఎందుకంటే సోషల్ మీడియాలో నేను బయట వేసుకున్నాను, సో మీకు హక్కు ఉంటుంది నన్ను అనడానికి, ఒకవేళ చీట్ చేసి ఉంటే కదా. ఏమీ తెలియకుండా అలా ఎలా చెప్పేస్తావు? నోరుంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా మాట్లాడినావు అనుకో, కర్మ ఉంటుంది, హిట్ బ్యాక్ చేస్తుంది, అర్థం చేసుకో. అబ్బాయిలు అమ్మాయిల్ని మోసం చేసేస్తారు అంతే అంటే నిన్ను ఎంతమంది అబ్బాయిలు చేశారు మోసం? నిన్ను అంతమంది అబ్బాయిలు మోసం చేసేసారని అందరు అబ్బాయిలు అనేస్తావు నువ్వు? నీది లూజ్ క్యారెక్టర్ అయ్యి ఉండొచ్చు. అబ్బాయిలు అందరు అబ్బాయిలు అంతే అంటే ఎంతమంది అబ్బాయిలు నీకు మోసం చేశారు? అంతమంది అబ్బాయిలతో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? నీకేం పని అసలు? అందరు అబ్బాయిలు అట్లా ఉండరమ్మా. ఇప్పుడు రిలేషన్ అన్నాక ఒకరి తప్పు ఉంటుంది, ఒకరి తప్పు లేకుండా ఉంటుంది, లేకపోతే ఇద్దరిది తప్పే ఉంటుంది, లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ వల్ల విడిపోతారు. మంచిగా ఉన్నంతసేపు మంచిగా మీరు చెప్తారు కదా, మంచిగా ఉన్నంతసేపు ఎవరిని మంచిగా చూసుకొని తర్వాత విడిపోయాక బ్లేమ్ చేయొద్దు అని చెప్పేసి మీరు ఎట్లా చేస్తారు బ్లేమ్? మరి నువ్వు ఎట్లా చేస్తావు? ఇష్యూ ఏంజల్, నేను అందరని అనట్లేదు, సారీ. నువ్వు ఇష్యూ ఏంజల్, నువ్వు ఎట్లా బ్లేమ్ చేస్తావు చెప్పు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అందరితో అబ్బాయిలతో మాట్లాడడం మానే, మళ్ళీ మోసపోతావు, మళ్ళీ మా మీద వచ్చి పడి ఏడుస్తావు. ఎందుకు చెప్పు? సోది చెప్పకు, నీపై ఉన్న రెస్పెక్ట్ మొత్తం పోయిందంట. అసలు నీకు మాట్లాడే హక్కు కూడా లేదు, దొబ్బేను అసలు. ఇన్టీరియర్స్ అంట, ఫేక్ అకౌంట్ గైస్ ఇది. ఫేక్ అకౌంట్ నుంచి కామెంట్ చేస్తున్నాడు. If in case మీ చెల్లికి ఇలా జరిగితే, అన్నా నన్ను ఒకడు ఇలా మోసం చేశాడు, వాడు ఫేమ్ కోసం సెల్ఫిష్గా యూజ్ చేసుకున్నాడు అని చెప్తే అప్పుడు తెలుస్తుంది ఆ నొప్పి. లోవర్ నా కొడక, మీ నాన్న కాండం వాడాల్సింది, అనవసరంగా పుట్టినావు, కొజ్జా నా కొడక, నాకు రిప్లై ఇవ్వకపోతే నువ్వు అంత దొంగ నా కొడుకు ఈ ఇన్స్టాగ్రామ్లోనే ఉండర్రా. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాస్ట్ నుంచి వస్తా గైస్. నీకు రిప్లై ఇవ్వకపోతే ఇంత దొంగ నా కొడుకు అసలు ఉండరు అన్నావు కదా. సో నేను ఇన్స్టాగ్రామ్లో నీకు రిప్లై ఇవ్వట్లేదు, లాంగ్ వీడియోలోనే నేను యూట్యూబ్లో తీసి మరీ పెడుతున్నా, నాకేం భయం లేదు. ఇంకోటి ఏంటన్నా, if in case మీ చెల్లికి ఇలా జరిగితే అన్న నన్ను ఇలా మోసం చేశాడు, సెల్ఫిష్గా యూజ్ చేసుకున్నాడు అని చెప్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా చెల్లికి ఇలా జరిగితే మా చెల్లిని బావని కూర్చోబెట్టేసి ఎవరిది తప్పు ఉంది, ఏం చేసావు, నువ్వేం చేసావు, నువ్వేం చేసావు అని తెలుసుకొని అప్పుడు తర్వాత ఏదైనా స్టెప్ తీసుకుంటాను. నీలాగా ఎర్రిపూకు నా కొడక, నిన్ను అసలు ఏమనాలరా నిన్ను? వాడు ఫేమ్ కోసం సెల్ఫిష్గా యూజ్ చేసుకున్నాడు అని చెప్తే అప్పుడు తెలుస్తుంది ఆ నొప్పి అంట. ఫేమ్ కోసం ఎవడు యూజ్ చేసుకున్నాడు రా? నీకు ఎవరైనా చెప్పారా? సరే నువ్వు చెల్లి అనుకోనో అక్క అనుకోనో నువ్వు మెసేజ్ పెట్టినావు, మీ అక్క వచ్చి నీకు చెప్పిందా, లేకపోతే మీ చెల్లి వచ్చి ఎవరైనా చెప్పారా? నువ్వు నాతో పడుకున్నావా?
ఎవరొచ్చి చెప్పారు నీకు? ఎవరొచ్చి చెప్తే నువ్వు ఇంత, నీకు దొంగ నా కొడుకు ఇన్స్టాగ్రామ్లోనే ఉండవు, నీకు రిప్లై ఇవ్వాలంటే నేను భయపడాలి మళ్ళీ. మా నాన్న కాదురా కాండం వాడాల్సింది, మీ నాన్న వాడాల్సిందిరా. నువ్వు పుట్టినావు అనవసరంగా. తప్పెవరిదో తెలుసుకోకుండా అసలు ఏం జరిగిందో తెలుసా? ఏమీ తెలియదు. ఏదో ఉంది, వీళ్ళు ఇడిపోయారు, వీళ్ళు ఇడిపోయారంటే వీడిదే తప్పై ఉంటుంది, ఈయన్ని ఏదో ఒకటి అనాలా, అది కూడా ఒరిజినల్ ఐడితో మెసేజ్ చేయలేక అంత గుద్దలో దమ్ము లేక నీకు, అందుకే ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి మరీ నువ్వు బూతులు తిడుతున్నావు. నీకు దమ్ము ఉంటే ధైర్యం ఉంటే ఏఎస్పేట నా ఊరు, వచ్చేయి వచ్చేయి కూర్చుంటా. ఒకవేళ నా తప్పు ఉంది అంటే నేను మళ్ళీ చెప్తున్నా, తీసుకెళ్తా ఆ పర్సన్ దగ్గరికి. నా తప్పు ఏదైనా ఉంది అంటే మీ జాతి జాతిని దింకురా, నేను కూర్చొని దెబ్బలు తింటా, లేదంటే నీ జాతిని మింగేస్తా నేను. కొడక ఇట్లా అంటావురా నువ్వు, లోవర్ నా కొడక అంట. స్పెల్లింగ్స్ కూడా రావు. ఉంది కదా నోరు కదా, నోరు ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా మెసేజ్లు చేసేయడమే, ఎలా పడితే అలా కామెంట్స్ చేసేయడమే. ఫస్ట్ నా తప్పు ఉందా అప్పుడు చెప్పు, నేను వింటా. లేదు నేను ఏదైనా నీకు నీ దగ్గర ప్రూఫ్ ఉందా నాకు పెట్టు. ఇప్పుడు ఈ వీడియో పెడతా కదా, ఎవరి దగ్గర ఏం ప్రూఫ్ ఉన్నా సరే పెట్టండి, భయం కూడా లే. ఎందుకంటే నేను ఏం చేయలే. చీట్ చేసే మెంటాలిటీ, చీట్ చేసే క్యారెక్టర్ నాది కాదు, ఓకేనా? వాడుకునే క్యారెక్టర్ నాది కాదు, ఓకేనా? ఫస్ట్ కామెంట్స్ చేసేటప్పుడు ఎర్రిపూక నీకే చెప్తున్నా, ఈ ఫేక్ అకౌంట్ ఎవడైతే క్రియేట్ చేశాడో తెలుసుకొని అప్పుడు మాట్లాడు, ఓకేనా? మా చెల్లికి తీసుకొస్తున్నావు మళ్ళీ, నీ చెల్లి ఇలానే చేస్తుందా? ఎంతమంది చెల్లెళ్ళకి నువ్వు న్యాయం చేసినావు మరి నాకు తెలియదు, కానీ ఫస్ట్ తెలుసుకొని తర్వాత కామెంట్స్ పెట్టినానా, ఓకేనా? ఏదైనా అయితే చాలు అందరూ చెల్లెళ్ళు అయిపోతారే. అప్పటి వరకు ఎవరో కూడా తెలీదు, అప్పటి వరకు ఏంటో కూడా తెలీదు. ఏదైనా అయితే మాత్రం ఓ ఎగబడి వచ్చేయడమే. అది కూడా ఫేక్ అకౌంట్ ఏంట్రా వచ్చేది? దమ్ముంటే చెప్తున్నా కదా, నాది నెల్లూరు డిస్టిక్ ఏఎస్పేట, దా మా ఇంటికి రా. ఏఎస్పేటకు వచ్చేసి రాయల్ ఎక్కడంటే ఎవడైనా చెప్తాడు దా. మైండ్ ఖరాబ్ గైస్ ఇట్లాంటి వాళ్ళతో, వేస్ట్ నా కొడుకు. ఛీ, మళ్ళీ నన్ను తిడుతున్నాడు కొజ్జా నా కొడక అంట. నువ్వు మగవాడివైతే నిజంగా నువ్వు మెయిన్ ఐడితో మెసేజ్ చేస్తావు, ఎవరు కొజ్జాలో తెలుస్తుంది ఇక్కడ. సరేలే. మిస్ పిక్సెల్ ఎక్సో అంట, బ్రో బ్రేకప్ అయినంత మాత్రాన ఇంత చేయకూడదు, మంచిది కాదు అంటే ఇన్ని ఇయర్స్ ఎలా ఉంటారు, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల విడిపోవచ్చు అంతేగాని ఇలా చేయడం తప్పు. మంచిది కాదు అని చెప్పేసి నేను ఎక్కడా చెప్పట్లేదు, మనిషి మాత్రం బంగారం. మిస్అండర్స్టాండింగ్స్ వల్లే విడిపోయాం గైస్. సో ఇద్దరం మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీదే విడిపోయాము. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనిషి ఇట్లాంటిది మనిషి అట్లాంటిది అని చెప్పేసి నేను ఎక్కడా చెప్పలేదు, ఎవరు ఎవరిని చీట్ చేయలేదు, మనిషి మాత్రం బంగారం, ఓకేనా?
కొన్ని ఉంటాయి గైస్ రిలేషన్లో, మెయిన్ మెయిన్గా కొన్ని ఉంటాయి, అవన్నీ ఎగ్జాక్ట్గా ఫాలో అయితేనే మంచిగా ఉంటుంది. సో ఇద్దరు ఫాలో అవ్వాలన్నమాట, ఒకరికి ఉండి ఇంకొకరికి లేకపోతే అది ఆ రిలేషన్ ఉండదు, అదైతే చెప్పగలుగుతాను. ఎలా చేయడం తప్పు నాకు అర్థం కాలేదు. అండ్ నేనైతే మంచిది కాదని ఎక్కడా చెప్పట్లేదు, మంచిదే, నేను ఎక్కడా మంచిది కాదని నేను చెప్పట్లేదు, ఓకేనా. లవ్లీ గాయ్ 867 అంట, ఇలాంటి అమ్మాయిని వదిలేసావు, బైక్ కూడా కొనిందిగా బ్రో, ఇంకా తను లేదుగా, నువ్వు చాలా ఫేస్ చేస్తావు అని నవ్వుతున్నాడు. రిలేషన్లో ఉన్నప్పుడు ఒకరికొకరు ఎన్నో కొనుక్కోవచ్చు అండ్ ఎన్నో ఇచ్చుకోవచ్చు అండ్ చాలా చేసి ఉండొచ్చు గైస్ ఒకరి కోసం ఒకరు. అవన్నీ రిలేషన్లో ఉన్నప్పుడు కాబట్టి. ఇప్పుడు అయినా సరే బైక్ కూడా కొనింది కాబట్టి అంటున్నారు కాబట్టి బైక్ కూడా నా దగ్గర లేదు. సో ఆ పర్సన్ దగ్గరే ఉంది బైక్ కూడా, నా దగ్గర అయితే ఏమీ లేదు. నేను చాలా ఫేస్ చేస్తారు అని చెప్పారు. సో నేను ఎంత ఫేస్ చేస్తానో ఆపోజిట్ పర్సన్ కూడా అంతే ఫేస్ చేస్తారు. నేను ఏదో నేను ఫేస్ చేస్తాను అమ్మాయి మంచిగా ఉంటుందని నేను చెప్పట్లేదు. సో ఇద్దరు ఫేస్ చేస్తారు, ఇంకా కలిసి ఉంటే ఇంకా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అది వద్దని చెప్పేసి మ్యూచువల్గా అండర్స్టాండింగ్ మీదే మేము విడిపోయామన్నమాట. సో అర్థం చేసుకోండి, ఇలా ఫేస్ చేస్తామంటే అందరూ ఇద్దరు ఫేస్ చేయాల్సిందే. సో నేను ఎక్కువ ఫేస్ చేస్తానన్నా సరే నాకు నో ప్రాబ్లం, ఫేస్ చేస్తాను తప్పదు ఇప్పుడు. సో ఇంకా ఆ రిలేషన్లో ఉంటే ఇంకా చాలా అవి వేరే రకమైన సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇద్దరు మ్యూచువల్గా డిసిషన్ తీసుకున్నాము. So please respect our decision guys, ఇదే చెప్పగలుగుతా నేను మీకైతే. పప్పుల శ్రావణి అంట, వేర్ is that person అని అడుగుతున్నారు. నీకు ఫేమ్ తెచ్చుకొని ఆమెని వదిలేసావా, ఆమె వల్ల నీకు ఫేమ్ వచ్చింది అని అడుగుతున్నారు. సో కోప్పడిపోతున్నారు, చాలా కోప్పడుతున్నారు, కోప్పడకండి ఫస్ట్. సో నేను ఫేమ్ తెచ్చుకొని వదిలేసాను అంటున్నారు, ఎంత ఫేమ్ వచ్చింది? సో ఫేమ్ వచ్చింది అంటున్నారు కదా, నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా. నాకు ఆపోజిట్ పర్సన్ వల్ల ఫేమ్ వచ్చింది అనుకున్న వాళ్ళు నా వీడియోస్ ఇంకా చూడరు, నాకు నచ్చట్లేదు అనుకున్న వాళ్ళు అన్ఫాలో చేసేసి వెళ్ళిపోండి. సో నేను ఆ మనిషిని ఇంట్రడ్యూస్ చేయక ముందు నాకు ఫాలోయింగ్ ఉంది, 140K వరకు ఉన్నారు. సో దాని తర్వాత మళ్ళీ ఇంకో 140K వచ్చారు. సో ఆ 140K కూడా ఆ పర్సన్ వల్లే వచ్చారు అంటే మీరు నమ్మట్లేదు అన్నా సరే, మీకు ఆ పర్సన్ వల్లే వచ్చింది అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్ఫాలో చేసేసి గో హెడ్ గైస్, నాకేం ప్రాబ్లం లేదు. సో కావాలంటే నేను ఈ ఐడి కూడా వదిలేయడానికి సిద్ధంగా ఉన్నా. నా దగ్గర యూట్యూబ్ ఛానల్ కూడా లేదు. పాత యూట్యూబ్ ఛానల్లో 4,20,000 ఎంతో ఉన్నారు యూట్యూబ్ ఛానల్లో. సో అది కూడా వదిలేసి నాకు ఫేమ్ కావాలి అనుకుంటే ఆ యూట్యూబ్ ఛానలే నేను యూజ్ చేసుకుంటూ ఉండే. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని నేను కొత్తగా మళ్ళీ వీడియోస్ సింగిల్గా తీసుకోను కదా. So first of all fame నాకు కావాలి అన్నప్పుడు ఇంత ఫేమ్ వచ్చాక నేను వదిలేను, ఎందుకంటే ఎంత ఫేమ్ వచ్చిందో అంత ఫేమ్ వెళ్ళిపోతుంది నేను ఏమైనా లంగ పని చేసి ఉంటే. సో నేను ఎందుకు వదులుకుంటా? ఫేమ్ కోసమే నేను వచ్చిండుంటే, ఫేమే నాకు కావాలి అనుకుంటుంటే ఇట్లాంటి పనులు చేయను కదా.
సో ఫేమ్ ఎవరి వల్ల ఎవరికి వచ్చింది అనేది ఇక్కడ క్వశ్చన్ కాదు. సో అసలు మీరు ఎలా అడిగారో కూడా నాకు తెలియట్లే ఆ క్వశ్చన్. Okay, no problem. నాకు ఆ పర్సన్ వల్లే ఫేమ్ వచ్చింది అంటే ఎవరెవరైతే ఉన్నారో ఆ పర్సన్ని మాకు కావాలి అంటే అన్ఫాలో చేసేసి గో హెడ్ గైస్. నేను సింగిల్గానే వీడియోస్ తీస్తాను. అండ్ ఫేమ్ ఉన్నా లేకపోయినా మళ్ళీ కొత్తగా అయినా సరే స్టార్ట్ చేయగలుగుతా. ఆ కెపాసిటీ నాకుంది. మళ్ళీ నేను గ్రో అయ్యే కెపాసిటీ నాకుంది, గ్రో అవుతా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మైండ్ సెట్ ఉంది చూసారా, ఇప్పుడు ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు, ఇద్దరు కలిసి గ్రో అవుతున్నప్పుడు ఒకరిది ఎంత ఉందో అంతే ఇంకొకరిది కూడా ఉంటుంది. సో ఒకరి వల్లే ఫేమ్ వచ్చింది అని చెప్పేసి ఆ మైండ్ సెట్లో నుంచి వచ్చేయండి. ఎందుకంటే తర్వాత మీకు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. మీ పార్ట్నర్ ఎవరైతే వస్తారో మీరు కూడా అదే చెప్తారు, వెళ్ళి నా వల్లే నువ్వు ఉన్నావు, నా వల్లే నీకు అవుతుంది అంతా అని చెప్తే ఆడు ఉండడు. ఓకేనా పప్పుల శ్రావణి గారు? సో ఇద్దరికి ఇంపార్టెన్స్ ఇవ్వండి, ఆపోజిట్ పర్సన్ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇద్దరు రెండు చేతులు కలిస్తేనే చప్పట్ల సౌండ్ వస్తుంది అనమాట. ఒక్క ఇలా ఇలా కొట్టుకుంటే ఉత్త గాలి బూడిద వస్తుంది. ఓకేనా? ఆ మైండ్ సెట్లో నుంచి బయటికి రండి ఫస్ట్. నేను ఇప్పుడు నా వల్లే వచ్చిందని నేను చెప్పుకోవట్లేదు కదా, మీరు చెప్తున్నారు. సో ఆపోజిట్ పర్సన్ మీకు ఏమైనా చెప్పారా నా వల్లే వచ్చింది అని చెప్పేసి? లేదు కదా. సో ఆ మైండ్ సెట్లో నుంచి వచ్చేయండి. నాది నాది నా వల్లే నా వల్లే అంటే ఎప్పుడు పైకి కూడా రాము. నాదెంత ఉందో ఆపోజిట్ పర్సన్ కూడా అంతే ఉంది కాబట్టి ఇద్దరికి ఫేమ్ వచ్చింది, ఇద్దరు గ్రో అయ్యాం. సో అలా ఆ మైండ్ సెట్తో థింక్ చేయండి. తర్వాత మీ లైఫ్లో మీరు కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. Wife of soldier 11. So అమ్మాయిలను బాధ పెడితే ఆ పాపం ఊరికే పోదు అంటున్నారు. నేను ఒక క్వశ్చన్ అడుగుతా, అబ్బాయిని బాధ పెడితే పాపం ఊరికే వెళ్ళిపోద్దా? సో అమ్మాయిల్ని బాధ పెడితే పాపం ఊరికే పోదు, అబ్బాయిల్ని బాధ పెడితే మాత్రం ఊరికే వెళ్ళిపోతుందా? నేను బాధ పెట్టానని మీకు ఎవరైనా చెప్పారా? లేదు కదా. ఎవరైనా చెప్తే అప్పుడు వచ్చి కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒకరు ఇద్దరు రిలేషన్లో ఉన్నారు అంటే ఇప్పుడు అమ్మాయిది తప్పు ఎవరిది అయి ఉంటుందో పక్కన పెట్టేస్తే అమ్మాయిది అయి ఉండొచ్చు, అబ్బాయిది అయి ఉండొచ్చు. అబ్బాయి కానీ ఎంత తాగి ఆ బాధలో ఫుల్ బాధపడుతూ తాగేసి తిరుగుకుంటూ గంజా కొడుతూ అలా తిరుగుకుంటుంటే వాడు చెడిపోయాడు, వీడి వల్లే అయి ఉంటుంది అని చెప్పేసి నానా బూతులు ఆడిని తిట్టుకుంటారు. అదే అమ్మాయి కానీ ఒక్క సాడ్ స్టోరీ పెట్టేస్తే అబ్బా అమ్మాయి అచ్చా ఎంత బాధ పెట్టేశాడో ఈయన్ని, తిన్ని ఆడితే తప్పు అయ్యి ఉంటుంది, ఈ అమ్మాయి చూడండి ఎంత బాధ పడుతుందో అని చెప్పేసి మొత్తం అమ్మాయి మీద సింపతి క్రియేట్ చేసేసి ఆ అబ్బాయిని వేసిన కొడుకుని చేసేస్తారు. ఇప్పుడు ఒక రిలేషన్ బ్రేక్ అయిందంటే అక్కడ 100% ఇంకా అబ్బాయిదే తప్పు అలా ఉంది. అట్లా ఉన్నా మాకంటారు బాబు. మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉంది అంటే అప్పుడు ఇట్లాంటి మాటలు పెట్టండి. నేను మళ్ళీ ప్రతి ఒక్కరికి చెప్పేది అదే. సో నేను తప్పు చేశాను, నేను చీట్ చేశాను అని మీకు అనిపిస్తుంటే మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే రండి, నా దగ్గరికి రండి, నేను తీసుకుపోతా, తీసుకుపోయి కూర్చోబెట్టి మాట్లాడిస్తా. అప్పుడు కూడా నాది తప్పు అని మీకు అనిపిస్తే అప్పుడు నన్ను అనండి, ఓకేనా?
ఫస్ట్ ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి సింపతి మాటలు కొట్టొద్దు. అమ్మాయిని బాధ పెడితే ఆ పాపం ఊరికే పోదని, అబ్బాయిని బాధ పెట్టినా ఆ పాపం ఊరికే పోదు. దేవుడు అందరికీ ఒకేలా చూస్తాడు. అమ్మాయిని ఒకలాగా, అబ్బాయిని ఒకలా చూడడు. ఎవరు తప్పు చేస్తారో వాళ్ళే పడతారు, ఓకేనా? అది ఓకే. కాజోల్ కజ్జు అంట, నీ బోర్డరా అంట, నీ బొంద అది, నీ బొందరా, మీ బ్యాచ్ అంతా అంతే, నువ్వు మోసం చేసావు దేవికాని, నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయి నిన్ను మోసం చేయాలంట అంట. ఓకే, నేను మోసం చేయలే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని. నీకు మోసం చేసినట్టు నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే అప్పుడు చెప్పు. నిజంగా నేను కానీ మోసం చేస్తుంటే నన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి కాదు, నేను నాతో పాటు ఉన్న వాళ్ళు నా ఫ్యామిలీకి అంతా తగలాలని నేనే కోరుకున్నా. నిజంగా నేను కానీ మోసం చేసి ఉంటే, ఓకేనా? ఇప్పుడు చల్లబడిందా? నిజంగానే మోసం చేసి ఉంటే మా ఫ్యామిలీకి కూడా తగిలేలా చేయమని నేనే కోరుకుంటున్నా, ఓకేనా? చక్రి, ఇంకో అమ్మాయిని లవ్ చేయకు బ్రో, మళ్ళీ మడ్డ కుడిపిస్తారు, సింగిల్గానే ఉండిపో బ్రో అంట. ఇంకో అమ్మాయిని లవ్ చేయకు, సచ్చినా చెయ్యను బ్రో, సింగిల్గా లైఫ్ని లీడ్ చేస్తాను, మళ్ళీ ఇంకో అమ్మాయి జోలికి వెళ్ళాలనుకోవట్లేదు, అందుకని చెప్పేసి మళ్ళీ రిలేషన్లోకి వెళ్ళను. అదేం చేయర్లే బ్రో, మంచి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను విడిపోయాను అంటే ఆపోజిట్ పర్సన్ మంచోళ్ళు కాదు, మడ్డ కుడిపించి చేశారని కాదు. సో మంచోళ్ళే, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల విడిపోవాల్సి వచ్చింది. సో ఇంకేమున్నాయి, అడ్వైజ్ ఇచ్చినందుకు thank you bro. And అంతే, that's it. ఇంకా చాలా కామెంట్స్ ఉన్నాయి, అన్నిటికీ ఆన్సర్ నేను ఇంకా ఇవ్వలేను, ఇంకా హవర్స్ హవర్స్ అయిపోతాయి అనమాట. సో ఇంకేముంది గైస్, ఫైనల్గా నేను చెప్పాలనుకున్నదంతా చెప్పేశాను. I hope మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంక నుంచి సింగిల్గానే వీడియోస్ వస్తాయి. అండ్ ఆ మనిషి కోసం ఎక్కడ కామెంట్స్లో కూడా బయట కూడా ఎక్కడ నన్ను అడగొద్దు గైస్, ఓకేనా? ఇంక నుంచి నా లైఫ్లో ఎవరు లేరు, సింగిల్గానే వీడియోస్ వస్తాయి. నేనైతే ఎవరిని బ్లేమ్ చేయాలనుకోవట్లేదు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు అండ్ ఎవరు ఎవరిని చీట్ చేయలేదు. సో ఇట్లానే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఎవరిని మీరు కూడా బ్లేమ్ చేయొద్దు అండ్ కాంట్రవర్సీస్ క్రియేట్ చేయొద్దు. అండ్ ఇంక నుంచి మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. మనం ఖాళీయే కాబట్టి రోజు వ్లాగ్స్ తీయడానికి ట్రై చేస్తాను. ఇదే మన మెయిన్ ఛానల్ అనమాట ఇప్పుడు. సో ఈ ఛానల్లోనే వ్లాగ్స్ వస్తాయి, డైలీ రొటీన్. అండ్ నెక్స్ట్ ఏం వ్లాగ్ పెట్టాలి అనేది మీరు కామెంట్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి అని కూడా నేను చెప్పను. కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి నెక్స్ట్ వీడియోస్ మిస్ కాకుండా. Until then bye bye guys, next వీడియోలో కలుద్దాం. Love you all. Love you చెప్పొచ్చా? చెప్పొచ్చులే, ఏమవుతుంది, ఇప్పుడు సింగిలే కదా మనం. Love you guys, until then bye bye.